మెట్రో ఇక్కడ నుంచి అరుణాచలం బడ్జెట్లో, కానీ లో బడ్జెట్ అనుకోలేం మరీ ఇంత దారుణంగా వెళ్తామని. సో అన్ఎక్స్పెక్టెడ్ ట్రిప్ ఇదైతే. సో రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. హోటల్ అంట, ఇక్కడికి వచ్చి టిఫిన్ తిని వెళ్ళాలి. మీల్స్ తిందామంటే ఇక్కడ ఎక్కడ మీల్స్ బాగోలే. సో ఈ వందే భారత్ ట్రైన్ కోసం ఆ ప్యాసింజర్ లోపల వెళ్ళే వాళ్ళు ప్యాసింజర్లు తెగ పరిగెత్తుకుంటూ వెళ్ళారు. ఎక్కడ కవరేజ్ అయినా మళ్ళీ ఆకలేస్తుంది, టిఫిన్ తిన్న వెంటనే. ఈ సమోసా వచ్చాడు. ఈ రెండు 30 రూపాయలు అంట. మా ఈ రెండు 60, లేదా బాటిల్ 20 రూపాయలు. Simple trip. ఫైనల్గా ఈ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాం. ఇది వచ్చి 50 రూపీస్ అంట. ఎలా ఉంది? ఇదేం పర్ఫెక్ట్ అంటున్నాడు, మనకి ఎలా ఉంటుందో మరి. కాకపాటి జంక్షన్ అయితే వచ్చాం. బస్ స్టాండ్ అట్మాస్ఫియర్, కానీ బస్సుల పేర్లు చూస్తుంటే అన్నీ తమిళంలోనే ఉన్నాయి. అదే హైలీ టాస్క్ మాకు. ఆవులు. సో ఎగ్జాక్ట్గా ప్రజెంట్ వచ్చేసి అమీర్పేట్ మెట్రో. ఇక్కడ నుంచి అరుణాచలం బడ్జెట్లో, కానీ లో బడ్జెట్ అనుకోలేం మరీ ఇంత దారుణంగా వెళ్తామని. సో అన్ఎక్స్పెక్టెడ్ ట్రిప్ ఇదైతే. సో రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. వెళ్ళాక వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాం. మెట్రో మ్యాప్ అయితే ఇది. మనం వెళ్ళాల్సిన సికింద్రాబాద్ ఈస్ట్కి వెళ్ళాలి. సో మెట్రో అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాం. ఇక్కడ నుంచి సికింద్రాబాద్ ఈస్ట్ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇదేం జనరల్ అంటున్నారు, మరి ఎంత దారుణంగా ఉంటుందో తెలియదు. ఆ వరస్ట్ జర్నీ కూడా ఎక్స్పీరియన్స్ అయితే చేద్దాం. మెట్రో దిగి స్టార్ట్ అయ్యాం రైల్వే స్టేషన్కి. మన ఫ్రంట్ సైడ్ ఉంటుంది రైల్వే స్టేషన్, దాని పక్కన బస్ స్టాండ్. ఇది సుదర్శన్ హోటల్ అంట. ఇక్కడికి వచ్చి టిఫిన్ తిని వెళ్ళాలి. మీల్స్ తిందామంటే ఇక్కడ ఎక్కడ మీల్స్ బాగోలే. ఇది హోటల్. ఇది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. ఇంకా రెనోవేషన్ వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు జనాలు ఎక్కువ ఉంటారు, గ్లమ్జీ గ్లమ్జీగా ఉంటుంది, చిరాకు తెంగిద్ది. సో జనరల్ టికెట్ ఒకటి తీసుకున్నాం, అది వచ్చి 250 రూపీస్ పడ్డది ఈచ్ వన్. ఏదో డెవలప్ అనే పేరుతో ఏ చేసేస్తున్నారు ఇక్కడ. అండ్ ఇంకా డెవలప్ అనేది అవల, కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. 6 నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకోటి ట్రైన్ ఏ టైంకి ఎడతాడంటే 1 o'clock ఎడతాడు ప్లాట్ఫామ్ మీద. జనరల్ ఈజీగా దొరికితే లక్కే, ప్లేస్ దొరికితే చాలు, ఇంకేదో వద్దు. సో పైకి మేము 6 ప్లాట్ఫామ్ మీదకి అయితే వెళ్ళాలి.
అది వందే భారత్ ట్రైన్.
12285 Secunderabad Nizamuddin Duronto super fast express.
So మా ట్రైన్ అయితే ఇదే, తిరువనంతపురం సికింద్రాబాద్. ఇది ఈ ట్రైన్ ఎక్కాలి, జనరల్కి పోవాలి, చివరికి వెళ్ళాలి. జనరల్ వెళ్ళాలి, ఎదరుండదా జనరల్లో? ఎదరేమీ ఉండదంట, చివరికి వెళ్ళిపోవాలి.
ఇంజిన్ దగ్గర అయితే వేస్ట్ బొక్క.
ఇంజిన్ దగ్గర అయితే ఈటెక్కి తెంగిద్ది, అసలే మాకు వేడెక్కువ.
రే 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 రే
ఇది కాదండి, ఇది కాదే మరా.
20629, 20629. ఇదిగో
ఓకే ఓకే ఓకే, పరిగెత్తు అండి. అంటే ఆ జనరల్ బోగిలు వెళ్ళినప్పుడు ఇది ఇలాగా ఎంతమంది జనాలు ఉన్నారో అలా ఉంటుంది సిచ్యువేషన్. అందుకే ఇవన్నీ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది ప్రతిదీని. కానీ అప్పుడు రైల్వే స్టేషన్ కాదు ఇది, మొత్తం అంతా అప్గ్రేడ్ వెర్షన్ అవుతుంది. ఎంత అంటే మోడర్నిటీగా తయారు చేద్దాం అనుకుంటున్నారు. దాదాపు ఇది అయ్యేసరికి 3 సంవత్సరాలు పట్టిద్ది పూర్తిగా కంప్లీట్ అయ్యేసరికి. అప్పుడు దాకా ఇలా చూసుకుంటూ ఉంటాం ఐరన్ రాడ్లతో, గ్రిల్తో. ఎలా రాడ్ దింపిద్దో ఇలాంటి ప్రాజెక్టులు కూడా రాడ్ అవుతాయి. కొన్ని ప్రాజెక్టులు ఆగిపోతూ ఉంటాయి.
రే కాంట్రవర్సీ
కాంట్రవర్సీ కాదు అది, ఉన్నదే చెప్పాలి, మళ్ళీ అబద్ధం చెప్తాం అనుకుంటారు. గవర్నమెంట్ ప్రాజెక్టులు అయితే ఇలా మెల్లగానే సాగుతాయి. చూద్దాం ఏ ఇయర్స్ అవుతాయి.
హంసఫర్ భోగి పెట్టాడేంట్రా?
ఇప్పుడు చూడండి అసలైన ఒరిజినల్లో ఇది. ఇంకా రెనోవేషన్ వర్క్ అయితే చాలా ఉంది, జరుగుతూ ఉంటాయి ఇంకా కావాలి అంతే. Projects government, central government project ఇది. భారీ మొత్తంలో ప్లాన్ చేస్తున్నారు బాహుబలి ప్రాజెక్ట్ లాగా. జనరల్ ఎవడో లేకపోతే బెటర్, తక్కువ రేట్లు వెళ్ళిపోవచ్చు అరుణాచలం వరకు. సో ఖాళీ అనుకున్నాం, మొత్తం ఖాళీగానే ఉన్నాయి సెకండ్ క్లాస్. మెల్లగా ఒక చూసుకొని పైకి ఎక్కేయాలి. ఏది ఎక్కాలరా? సో పర్ఫెక్ట్గా అయితే ఒక ప్లేస్ చూసుకొని
విండో సైడ్ సెట్ లేదు, విండో సైడ్ సెట్ లేదు.
ఇంకో సైడ్ సెట్ లేదంటే
ఖాళీ కదా మొత్తం అంతా. మేము ఇద్దరం కూర్చున్నాం.
అక్కడికి వచ్చి ఉంటారు.
నేను వరకు పడుకున్నా ఖాళీ. ఇలా పైకి ఎక్కితే
ఈ చివర ఆ చివర ఉన్నారా?
లేరు.
ఏ రారా.
నువ్వు అటు విండో కాయి, నేను ఇటు విండో దాచుకుంటాను.
అది ఫర్ the ఫస్ట్ టైం మనం జర్నీ చేస్తున్నామంటే చాలా ఫ్రీ ఉండాలి.
ఒరేయ్ అట్లాగది
మా వాడు కిటికీ వస్తలేదు పాపం, నాకైతే కిటికీ అయితే బాగా వచ్చింది.
ఏ లాగడు
సో ఇది అబ్బో మన వల్ల కావట్లేదు, ఇవి రావు.
లాగో.
ఎక్స్పెక్ట్ అయితే అస్సలు చేయలేదు ఎంత ఫ్రీగా ఉంటుందని. కానీ ట్రైన్ పెట్టేటప్పుడు అనౌన్స్మెంట్ అయినప్పుడు వస్తారు జనం, ఊరు కుక్కలా వచ్చేస్తారు. ఇప్పుడే మనకి ఫ్రీగా ఉంది, తర్వాత ఫ్రీగా ఉండదు. ఫుల్ చూడండి, తర్వాత కూడా కంటిన్యూ చేస్తాను ఎంత దారుణంగా ఉంటుందో. సో దీని పక్క అంటే అటు పక్కన ఉంది వందే భారత్ ఇది.
టిఫిన్ చేసాం, ఏదో ఒకటి తెచ్చే ప్యాకెట్ తెచ్చుకుని భోజనం తింటే.
సో ఎలాగైనా మళ్ళీ ఆకలేస్తుంది, టిఫిన్ తినేసి. ఈ సమోసా వచ్చాడు. ఈ రెండు 30 రూపాయలు అంట. మా ఈ రెండు 60 అండ్ అదే బాటిల్ 20 రూపాయలు. సింపుల్ ట్రిప్, సింపుల్ బడ్జెట్ ఇది కూడా. సో ఈ వందే భారత్ ట్రైన్ కోసం ఆ ప్యాసింజర్ లోపల వెళ్ళే వాళ్ళు ప్యాసింజర్లు తెగ పరిగెత్తుకుంటూ వెళ్ళారు. ఎక్కడ కవరేజ్ చేస్తుంది అనుకుంటా మేబీ ఇది. సో ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అవ్వాల, జనరల్ కాదు ఇది. నేను వచ్చినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో, మొత్తం అంతా ఫుల్ అయిపోయింది. ఎంతైనా జనరల్ బోగీలే, టయానికి వచ్చేస్తారు, ఎలా వచ్చేస్తారో కానీ. సో ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఆన్ టైంకి అయితే తీసాడు ట్రైన్. ఇంకా మేము అక్కడికి వెళ్ళేసరికి దాదాపు 3:30 అవుద్ది ఎర్లీ మార్నింగ్. అక్కడి నుంచి మళ్ళీ అరుణాచలం వెళ్ళడానికి 2 అవర్స్ పట్టింది. వర్కర్స్ చూడండి పైన ఎండలో ఎంత కష్టపడుతున్నారు. ప్రజెంట్ వచ్చింది చర్లపల్లి. సో సికింద్రాబాద్ కన్నా ఇక్కడే జనం ఎక్కువ ఉన్నట్టున్నారు, క్రౌడ్. ఇక్కడ ఎక్కితే తోలు తీరిపోద్ది నిజం చెప్పాలంటే. సో తెలంగాణలో మోస్ట్లీ ఎక్కువ పండే పంటల్లో వరి అండ్ పత్తి. మెయిన్ పత్తి ఒకటి బాగా పండిస్తారు. ఈ ట్రైన్ కూడా స్లో అయింది కాబట్టి ఇది పత్తి పొలం అయితే అది పత్తి వ్యాపారాలు అంటారు కదా ఇవి. సో ప్రజెంట్ మేము వచ్చింది వలిగొండ. ఇంకా ట్రైన్ అలా వెళ్తూ ఉంది. నల్గొండ నెక్స్ట్ స్టాప్, దాని తర్వాత ఇంకా కొన్ని కొన్ని స్టాప్లు ఉన్నాయి. సో ఇది నాకు చిన్నప్పటి నుంచి బాగా తెలుసు ఈ నది మూసీదే ఎరా.
ఏమో ఏదో నాకేం తెలుసు.
సో ఎగ్జాక్ట్గా 109 కిలోమీటర్స్ వచ్చింది 1 అవర్ 30 మినిట్స్కి నల్గొండ స్టేషన్కి అయితే.
మళ్ళీ ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాం. సో ఫైనల్గా ఈ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాం. ఇది వచ్చి 50 రూపీస్ అంట. ఎలా ఉంది?
పర్ఫెక్ట్.
ఇదేం పర్ఫెక్ట్ అంటున్నాడు, మనకి ఎలా ఉంటుందో మరి. కరెక్ట్గా టైం వచ్చి 6 అయింది. సత్తెనపల్లిలో ఉంది. ఇంకెక్కడి నుంచి గుంటూరులో ఆగిద్ది, ఇంకెక్కడ ఆపడు. చీకటి పడిపోయింది. సో దాదాపు గుంటూరు వచ్చేసరికి
ఆంధ్రలో గడ్డం తగ్గినట్టు తండ్రి కాకపోతే అవుతాడు.
7 అయిపోతుంది, ఇంకా రాలేదు.
తండ్రి అయితేనే గడ్డం చేస్తాడని ఆలోచన.
ఇదే సిచ్యువేషన్. ఇక్కడ ఎంతమంది ఎక్కుతారో తెలియదు. ఇంకా మేము వెళ్ళే టైంకి చాలా టైం అయిపోతుంది.
ఒకవేళ గడ్డం తీస్తే తల్లి తండ్రి కర్మ చేశారని అర్థం. దాన్ని బట్టి అర్థం చేసుకోండి.
జర్నీ బాగుంటుంది కానీ నైటే నిద్ర వచ్చేది.
ఇదంతా జనరేషన్ మారిపోతుంది. ఎవరు దేనికి ఖర్చు పెట్టుకునేది తెలియదు చెప్పండి. ఒకప్పుడు బాంబులు ఏదైనా కాల్చంటే చచ్చిపోతే దేనికి ఇప్పుడు పుట్టినాయే, ఎవరైనా వచ్చినాయే, అన్నిటికీ వాడుతున్నారు. ఎవరైనా విఐపి వచ్చినాయే, గృహప్రవేశానికి అయ్యే.
ఇక్కడ మాత్రం జనాలు తెగ ఎక్కారనే చెప్పచ్చు. సో కరెక్ట్గా 8:30 అవుతుంది. బాపట్ల అయితే వచ్చింది ట్రైన్. ప్లాట్ఫామ్ అవన్నీ కొత్తగా ఉన్నాయి, మరి ఏంటో ఇంకెప్పటికి వెళ్ళొద్దు జర్నీ. సో ఇది చీరాల, ఎగ్జాక్ట్గా 9 అయితే అయింది. సో ఎగ్జాక్ట్గా ఏ ఊరు దాటంరా?
నెల్లూరు.
సో వర్షం అయితే ఫుల్ పడుతుంది.
చాలా కూడా.
స్టార్టింగ్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? జనరల్ అనిపించారు నిజంగా. జనరల్ బోగీలో ఇలాగే ఉంటుంది, హెవీ క్రౌడ్, హెవీ. అండ్ వర్షం కూడా పడుతుంది బయట.
నీ వీడియో కరెక్ట్గా మెరుపు కూడా వచ్చింది.
సో ఎగ్జాక్ట్గా ఇది 11ంటికి అయితే వచ్చేసింది నెల్లూరు. ఇక్కడికి వచ్చేసి 11:80కి రావాలి, కానీ ఎర్లీగానే వచ్చేస్తుంది ట్రైన్ అయితే ఫాస్ట్గా. ఏమి ఈరోజు జర్నీ మధ్య మధ్యలో వర్షం, ఇంకా వర్షం లేకుండా పోయింది ఇక్కడ నుంచి. ఈ రైల్వే స్టేషన్ చూస్తే ఏం డెవలప్మెంట్ ఏం కాదు, అంతా నార్మల్గానే ఉంది. ఎవరికాళ్ళు అక్కడక్కడ పడుకుంటూనే ఉన్నారు. మాకు ఇప్పటివరకు వాటర్ బాటిలే దొరకలేదు. వీడు కష్టపడి వెళ్ళి ఈ వాటర్ బాటిల్ అయితే తీసుకొచ్చాడు.
ఏందిరా?
ఈ ప్లేస్ని ఆపడానికి నానా సంకలనాకాలు, ఎందుకంటే ఆల్మోస్ట్ జనాలు వచ్చి ఈ ప్లేస్ ఖాళీ ఉంది ఎవరున్నారు అన్నట్టు ప్రతి వాడికి సమాధానం చెప్పాలి. జనరల్తో మెయిన్ ఇబ్బంది ఇదే. So again train is coming. Gudur station దగ్గర ఇదైతే వెళ్తున్నామే కానీ వర్షం మమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది ఫుల్ వర్షంతో. టైం ఎగ్జాక్ట్గా 1 o'clock అయింది. రేణిగుంట జంక్షన్ అయితే ప్రజెంట్ ఉన్నాం. ఇది ట్రైన్ అయితే ఇవ్వట్లేదు, పక్కన నిద్ర తన్నుకొచ్చేస్తుంది. అండ్ ఇప్పటికీ పడుకొని ఉన్నాం, కానీ ట్రైన్ అలా స్టాప్లో ఉంచాడు ఏంటో. ఎగ్జాక్ట్గా కాకపాటి జంక్షన్ అయితే వచ్చాం. ఇంకా ఇదంతా తమిళంలోనే ఉన్నాయి. స్టేషన్లో దిగాం, కరెక్ట్గా 4 అవుతుంది. జాయిగా ఎక్కడి నుంచి బస్ క్యాచ్ చేసి వెళ్ళాలి. అంతా తమిళంలో ఉంటే ఎలా తెలుస్తుందో తెలియదు. ఇక్కడ నుంచి మనం ఆటో ఎక్కి వెళ్ళాలి. బస్ స్టాండ్కి 30 రూపీస్ అంట ఆటో. సో జాయిగా మరి ఎలాగైనా వెళ్తాం, మరి ఏం చేయాలో తప్పదు కదా. బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడి నుంచి బస్సు మారుతూ వెళ్తాం. ఆటో అయితే ఇది చేస్తున్నాడు అన్న, ఈచ్ వన్ 30 రూపీస్ అన్నాడు. వెళ్దాం జాయిగా. సో ఆటో అయితే షిఫ్ట్ అయ్యాం. ఇక్కడ నుంచి మళ్ళీ బస్ స్టాండ్కి వేరే ఆటో. ఇక్కడ కూడా కుక్కలు ఆవురవరమంటే చూస్తున్నాయి.
సో ఇదే వెల్లూరు బస్ స్టాండ్, వెల్లూరేగా. సో ఇది bus stand out side. So night అంతా జర్నీ చేసి మళ్ళీ ఇప్పుడు అక్కడ వరకు వెళ్ళాలంటే ఇప్పుడు మేము వచ్చిన 3 కిలోమీటర్స్ వచ్చాము వెల్లూరు బస్ స్టాండ్కి. అక్కడ నుంచి మళ్ళీ అరుణాచలం బస్ ఎక్కాం. బస్ స్టాండ్ అట్మాస్ఫియర్, కానీ బస్సుల పేర్లు చూస్తుంటే అన్నీ తమిళంలోనే ఉన్నాయి. అదే హైలీ టాస్క్ మాకు. ఆవులు కూడా లోపల ఉన్నాయి. ఇటునే అడుగురా వచ్చిన ఎటున్నా చూసుకోవారు నువ్వు ఎంట్రన్స్. కుక్కలు ఆవులు అన్నీ పడుకునే ఉన్నాయి, మనుషులు కూడా ఉన్నారు ఇంక్లూడింగ్ దీంట్లో. గోమాత అంతా మనుషులు జంతువులు ఈక్వల్గా ఉన్నారు ఈ బస్ స్టాండ్లో అయితే. ఇప్పుడు చూడాలి మిగతా కుక్క ఇలా మనుషులు ఈ చెత్తలోనే పడుకుంటున్నారు. ఏంటో బస్ స్టాండ్ ప్రాపర్గా నీట్గా క్లీన్ అండ్ మెయింటెనెన్స్ లేదు. ఇవి అన్ని చెత్త చెదారాలు అంతా ఉంది. ఇప్పుడు హైలీ టాస్క్ ఏంటంటే ఆ బస్సుని కనిపెట్టాలి. అన్నీ తమిళంలోనే రాసున్నాయి, కానీ వెతికి పెట్టాలి. ఆల్రెడీ చెప్తున్నాడు, ఆ పేరు మనకు తెలుసు కాబట్టి డైరెక్ట్ ఆ బస్సు ఎక్కేయడం. నిద్ర లేదు, సుఖం లేదు, ఈ బస్ స్టాండ్ నీట్గా లేదు, అన్నీ ఎక్కడ చూసినా మనకి చెత్త చెత్తగా ఉంది. వర్షం కూడా పడినట్టుంది ఇక్కడైతే. సో అక్కడికి వెళ్ళాక ఫస్ట్ పార్ట్ అయితే నేను ఆపుతా, తర్వాత to be continue. So Arunachalam bus అయితే ఇది. ఈచ్ వన్ టికెట్ వచ్చేసి 65 రూపీస్ అంట. బస్ చూస్తే నీట్గానే ఉంది అంటాకి, కానీ లొకేషన్లో ఎక్కడో మనకే తెలియదు, ఇది ఎక్కడ వరకు తీసుకెళ్తాడో కూడా తెలియదు. టోటల్ కన్ఫ్యూజ్డ్గా అలా అడ్జస్ట్ అయ్యి కూర్చొని జాయిగా వెళ్ళాలి. బస్సు అయితే ఇది రంగురంగులుగా ఉంది. ఈ బస్సు నేను ఎప్పుడు చూడలే. ఇది కలర్ఫుల్గా ఉంది. అంతేలే ఎంత బస్సు ఇలా ఉంది. ఈ పక్కన ఇంకో బస్సు వచ్చింది. ఇది నాకు ఏ రకంగా కూడా బస్సులాగా అనిపిస్తుంది, ప్రైవేట్ ట్రావెల్స్ ఇవన్నీ.